కొరింథీలో రాసిన 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం. కావున మేము ప్రభు విషయమైనటువంటి భయము నెరిగి మనుషులను ప్రేరేపించుచున్నాము. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరచమని యేసునామములో ప్రార్థించిన పొందుకున్నాం తండ్రి, ఆమేన్. జాగ్రత్తగా వినండి ప్రియులారా. అంత్యదినాల్లో క్రైస్తవ సంఘానికి ఎదురయ్యేటువంటి భయంకరమైనటువంటి అపాయకరమైనటువంటి పరిస్థితుల్లో విశ్వాసులు తప్పుడు బోధల నుంచి తమను కాపాడుకుంటూ ప్రార్థించేవారుగా, సాక్ష్యమిచ్చేటువంటి వీరులుగా ఉండాలంటూ ప్రఖ్యాత ప్రసంగికులు, వ్యాఖ్యాత, క్రీస్తు ఆగమన దూత, సంపాదకులు మరి WC మూర్ గారు ఉద్బోధించినటువంటి మరి విషయాలు <clears throat> చాలా ఉన్నాయి. భయం కలిగి బ్రతుకుదాం అని చెప్పి ఆయన ఒక అద్భుతమైనటువంటి మాటని చెప్పాడు. ఇక్కడ జీవము కలిగిన దేవుని చేతిలో పడుట భయంకరము అని హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 31వ వచనంలో అక్కడ చాలా స్పష్టంగా ఉన్నది వాక్యం. ఏంటంటే బహుభయంకరం. ఇక్కడ పోలీస్ ఆఫీసర్ దొంగపై తన యొక్క వెలుగు ప్రసరింపజేసేంత వరకు కూడా దొంగ భయపడడు. పాపులపై వారు సంఘం వెలుపటి వారైనా లోపల వారైనా సరే వారిపై దేవుని వెలుగు కిరణాలు పవిత్రాత్మ శక్తి చేత ప్రసరించబడతాయి, ప్రసరించబడాలి. ఇది గమనించాలి. అణుబాంబులు మీకు అందరికీ తెలుసు అణుబాంబుల గురించి. ఈ రోజుల్లో మనుషులు యుద్ధాలకు మరి విపత్తులకు, అగ్ని ప్రమాదాలకు బాగా అలవాటైపోయారు. ఇప్పుడు వారు భయపడేది అణుబాంబుల విషయంలోనే. పవిత్రాత్మ శక్తి చేత అణుబాంబులంతా ప్రభావితులైనటువంటి బోధకులను ప్రభువు లేపాలి, పంపాలి. సుఖనివాసం చేస్తున్నటువంటి దేవుని యొక్క ప్రజలను ఆ శక్తి తల్లడిల్ల చేయాలి. నిర్దేవుల నివాసాలను దేవుడు కదిలించాలి. అది తప్పకుండా జరగాలి, జరిగి తీరుతుంది. అలా జరగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే ఆ అవసరత కంటే మరీ ముఖ్యమైనటువంటి వాడు దేవుడు. హల్లెలూయా. ఇక్కడ మనం గమనించాలి, పనికి మాలిన మాటలు పనికిరావు. పనికి మాలిన మాటలు పనికిరావు. పరిశుద్ధులు పాపులు ఎంతో కాలంగా ఏమీ తొందర లేకుండా బ్రతుకుచున్నారు. దానికి అసలు కారణం వారిని దేవుడు పట్టించుకోవడం లేదని, గమనించడం లేదని అనుకోవడమే. మమ్మల్ని దేవుడు పట్టించుకోవట్లేదు, గమనించడం లేదు అనుకుంటున్నారు వాళ్ళు. అయితే దేవుని గురించి, దేవుని యొక్క వాక్యాన్ని గురించి వదరబోతులా మాట్లాడేలా ప్రతి వారి నెత్తి మీద దేవుని యొక్క తీర్పు వేలాడుతూ కాసుకొని కూర్చుంది. ఇది సత్యం. ఇటువంటి పనులు నీవు చేసినా సరే మౌనమై ఉంటివి. అందుకు నేను కేవలం నీ వంటి వాడనని నీవు అనుకుంటివి. అయితే నీ కన్నులెదుట ఈ సంగతులను నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించేదను. దేవుని మరచువారులారా, దీనిని యోచించుకునుడి, లేని యెడల నేను మిమ్మల్ని చీల్చివేయుదును.
తప్పించేవాడు ఎవడం లేకపోయిన. కీర్తన గ్రంథం 50 అధ్యాయం 20, 21, 22, 3 వచనాలు. కీర్తన గ్రంథం 50 అధ్యాయం 21, 22 వచనాలు. కాబట్టి పనికి మాలిన మాటలు పనికిరావు. పాపం భయంకరమైంది. దేవుడు పాపాన్ని అసహించుకుంటాడు. అది ఎలాంటి పాపమైనా సరే, ఏ ప్రమాణంలో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే దేవుడు దాన్ని సహించలేడు. లూసిఫర్లో పాపం ఉన్నప్పుడు దేవుడు అసహించుకున్నాడు. యెహెజ్కేలు గ్రంథం 28:1-19 వచనాలు మీరు చదువుకున్నట్లయితే అక్కడ ఈ యొక్క విషయాలన్నీ కూడా చాలా స్పష్టంగా మనకి కనిపిస్తాయి. దేవుడు నమ్మదగినవాడు ప్రియులారా. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. ఆయన చేసే కార్యాలు కూడా నమ్మదగినటువంటి కార్యాలే ఉంటాయి. దావీదులో దేవుడు పాపాన్ని కనుగొన్నప్పుడు దాన్ని సహించలేకపోయాడు. 2 సమూయేలు 11:27 మీరు చదువుకోవచ్చు. అలాగే నీలో నాలో ఉన్నటువంటి పాపాన్ని కూడా దేవుడు ద్వేషిస్తాడు. దేవుడు పాపాన్ని చూస్తూ చూడనట్టే ఉండడు. నీవు పాపం చేస్తున్నా నిన్ను శిక్షించకుండా ఉండడు, ఉండబోడు. మారు మనసు పొందకపోతే, పాపం విషయమై పశ్చాత్తాపం చెందకపోతే పాపి కోసం శిక్షావిధి కాసుకొని ఉంటుంది. ఎన్నడూ కూడా రక్షించబడినటువంటి వారు క్రైస్తవులని పేరుకు మాత్రం చెప్పుకునేవారు. అంటే దుష్టులను దేవుని మర్చి జనులందరూ పాతాళానికి దిగిపోదురని కీర్తన 9:17లో మనం చదువుతూ ఉన్నాం. నెక్స్ట్, ప్రవక్తల కోసమే ప్రార్థించాలంటాను మనం. దేవుని ప్రవచనాలు మరి నెరవేరాలంటే దేవుని ప్రజలు వాటి నిమిత్తం ప్రార్థించాలి అని చెప్పి దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఆ యొక్క ప్రవచనాల నెరవేర్పు సంభవించాలని చెప్పి ప్రవక్తలు అందరూ కూడా ప్రార్థించాలి. ప్రవక్తలు ప్రార్థించాలి, ప్రజలు ప్రార్థించాలి. బాప్తిసమిచ్చి యోహాను రావడానికి ఎన్నో వందల సంవత్సరాల క్రితమే ప్రవక్త అయినటువంటి యెషయా ఆ విషయం ప్రవచించాడు. యెషయా 43లో మత్తయి సువార్త 3 అధ్యాయం 1 నుంచి 2-3 వచనాలు మనం చదివినట్లయితే యెషయా ప్రవచించాడు కానీ చెప్పాడు. కానీ అయినా సరే యోహాను మాత్రం రావడం ప్రార్థనా ఫలితంగానే జరిగింది. దేవదూత జెకర్యా, భయపడకుము, నీవు నీ ప్రార్థన వినబడింది, నీ భార్య ఎలిజబెత్ నీకు కుమారుని కనును, అతనికి యోహాను పేరు పెట్టుదని లూకా సువార్త 1:13లో పలికాడు. మన పక్షంగా మన బాధ్యతను నిర్వహించి ప్రార్థిస్తూ దేవుడు వాటిని నెరవేరుస్తాడని చెప్పి నమ్మాలనేది దేవుని యొక్క అభిష్టం. యెహెజ్కేలు గ్రంథం 36:37లో చూసినట్లయితే ప్రభు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీయులకు నేను ఇలాగు చేయుదును, ఇలాగు చేయు విషయంలో వారిని నా యొద్ద విచారణ చేయ నిమిత్తం గొర్రెలు విస్తరించినట్లుగా నేను వారిని విస్తరింపజేసేదను. మీరు ఆశించుతున్నారు కానీ మీకు దొరకట్లేదు, నరహత్య చేయుదురు కానీ మత్సరపడుదురు కానీ సంపాదించుకొనలేరు, పోట్లాడుదురు యుద్ధం చేదురు కానీ దేవుని అడుగనందున మీకేమీ దొరకదు. యాకోబు 4:20. అడుగుడు మీకు ఇయ్యబడును, వెదకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును. మత్తయి సువార్త 7:7.
దేవునికి స్తోత్రం. దేవుని నుంచి పంపబడినటువంటి వారు ఉల్లాసపరిచేవారు, మనుషులను సంతోషపరిచేవారు, బుజ్జగింపుగా దేవుని యొక్క వాక్యాన్ని చెబుతూ చెరిపేవారు కాదు. మనకు ఈనాడు కావాల్సింది బాప్తిస్మిచ్చి యోహాను వంటి ప్రవక్తలను దేవుడు మళ్ళీ పంపించాలి. దేశవ్యాప్తంగా ఆత్మపూర్ణులై రగిలే సువార్తికులను, బోధకులను దేవుడు తిరిగి పంపించేలాగా మనం ప్రార్థించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆత్మ సంబంధమైనటువంటి వరములను ఆసక్తితో ఆపేక్షించుడి, విశేషంగా మీరు ప్రవచన వరం ఆపేక్షించడని మొదటి కొరింథీ 14:1 దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని యొద్ద నుంచి పంపబడినటువంటి ఒక మనుషుడు ఉండెను, అతని పేరు యోహాను. యోహాను 1:6. యోహాను తనకు తానుగా ఏమీ చెప్పలేదు, తనను వెంబడించిన వారు లేరు. అయితే దేవుడే తనకు ఏం చెప్పాడో తెలియజేశాడు. తనను వెంబడించే వారినిచ్చాడు. యోహాను ఒక యాజకుని కుమారుడైనా గాని దేవుడు తన జ్ఞానం చేత మత సంబంధమైనటువంటి వేషధారణకు దూరంగా అరణ్యంలో ఉంచాడు. సమయం ఆసన్నమైనప్పుడు యోహాను ఆత్మపూర్ణుడై శక్తివంతుడిగా ఎదిగినప్పుడు దేవుడు తన పరిచర్య నిమిత్తం బయటికి తీసుకుని వచ్చాడు. న్యాయాధిపతుల కాలంలో ఇజ్రాయేలు ప్రజలు దేవుని సన్నిధిలో విలపించినప్పుడెల్లా కూడా వారిని విడిపించడానికి ఒకరి తర్వాత ఒకరిని లేవనెత్తాడు. ఐగుప్తులో ఉన్నప్పుడు వారు మొర్ర పెట్టగా దేవుడు మోషేను పంపించి వారిని విడిపించాడు. ఒక ప్రవక్త ద్వారా యెహోవా ఇజ్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుంచి రప్పించాడు. ప్రవక్త ద్వారా వారిని కాపాడాడు. హోషేయా 12:13 చూడొచ్చు మనం. వారు పోవుచూ ఉండగా యెహోషాపాతు నిలబడి, యూదావార్లారా, యెరూషలేము కాపురస్తులారా, నా మాట వినుడి, మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతజ్ఞార్థులగుదురని చెప్పాను. 2 దినవృత్తాంతాలు 20:20. ఎజ్రా 4, 5, 6లో మీరు చూసినట్లయితే, ఆ అధ్యాయాలు చదివినట్లయితే అక్కడ దేవుని మందిర నిర్మాణం అభ్యంతరాల వల్ల ఆగిపోయినా కానీ తిరిగి ప్రవక్తల ప్రవేశంతో ఆ పని వారు నెరవేర్చి ముగించగలిగారు. హగ్గయి, జెకర్యా ప్రవక్తల ప్రవచనాల ఫలితంగా ప్రజలు ప్రభావితులయ్యారు. క్రైస్తవ సంఘం, లోకం, పరిశుద్ధులు, పాపులు దేవుని వాక్యాన్ని దేవుని నుంచే వినాలి. తనను ప్రవక్తగా చెప్పుకునే వారి నుండి కాదు కానీ దేవుని శక్తి చేత నింపబడిన వారి నుంచి వినాలి. తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలును స్త్రీని గురించి ప్రకటన 2:20లో చెప్పబడింది. అబద్ధ ప్రవక్తను గురించి జాగ్రత్త పడుడి, వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు. మత్తయి సువార్త 7:15, 16, 17 నుంచి 25 వరకు. మేము మీకు ప్రకటించిన సువార్తగాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకము నుంచి వచ్చిన ఒక దూతైనను మీకు ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడవును. గలతీ 1:8. కాబట్టి ఈ రోజున భయము కలిగి బ్రతుకుదాం. భయం అంటే ఏమో ఏదో సమస్య వస్తుందని కాదు, కానీ దేవుడి యందు భయభక్తులు కలిగి మన జీవితాన్ని ముందుకు వెళ్దాం.
అనుబాంబులు లాంటివి మనుషుల మాటలు ఈ రోజున. పనికిమాలిన మాటలు మానేసేసి, పనికిమాలిన మాటలు మనకి పనికిరావు, అవి పనిచేయవు. కాబట్టి ప్రవక్తల కోసమే ప్రార్థించాలి. దేవుని నుంచి పంపబడినటువంటి వారు అని గుర్తించగలగాలి. హల్లెలూయా. అలాగే మరి ఈ యొక్క సత్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తూ వచ్చినాడు. చాలామంది మరి చాలా విధాలుగా ఆలోచించేస్తారు బాప్తిసం గురించి. కానీ దేవుని యొక్క ఉద్దేశం, ఆయన చిత్తాన్ని మనం నెరవేర్చాలి, ఆయన యొక్క ఉద్దేశాలకు అనుకూలంగా ఉండాలి. హల్లెలూయా. అటువంటి భాగ్యం ఈ వాక్యం వించిన వారందరికీ పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.